హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో జ్యూసీ జ్యూసీ కారం కారంగా స్పైసీ చికెన్ ఫ్రై అయితే చూపించబోతున్నాను. అన్నంలో రెండు గరిటెలు రసం వేసుకొని ఈ కారంగా స్పైసీ చికెన్ ఫ్రై వేసుకొని తింటే ఆహా అని ఉంటుందండి. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఈ ఆయిల్లో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులో నేను చికెన్ని ముందుగానే ఒక గంట ముందు పసుపు ఉప్పు వేసి నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి చికెన్ అనేది రబ్బర్గా లేకుండా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పిప్ అనేది లేకుండా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చికెన్ని ఒక గంట ముందు కుక్ చేసే ముందు నానబెట్టుకోవాలి సాల్ట్లో. తర్వాత చికెన్ వేసుకొని కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. చికెన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటాలని యాడ్ చేసుకుందాము. ఈ చికెన్ ఫ్రై అనేది గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉంటుంది. దీనికి ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. దీంట్లో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుని రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మిరియాలు, అలాగే కారానికి సరిపడినన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే కొంచెంసేపు ఆరనిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసుకుంటున్న చికెన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న ఈ స్పెషల్ స్పైసీ చికెన్ మసాలా ఉంది కదా, అది వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని దీన్ని మళ్ళీ మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ కనుక కుక్ చేసుకుంటే ఈ స్పైసెస్లో ఉన్నవన్నీ ముక్కకు పట్టి ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకైతే చికెన్ స్పైసీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీరని చల్లేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై అనేది చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.